జ్యోతిష్యాన్ని సంకోచిస్తాము. వేదంలో ఒక భాగం జ్యోతిర్నిశ. అర్థమేంటి? నిశ అంటే చీకటి, జ్యోతి అంటే వెలుగు. సూర్యుడిపై ఆధారపడ్డ ఒక జ్ఞానం. అది గణితం, వేద గణితంలో ఒక భాగం. దీన్ని మనకు అందించినవాడు నలభై వేల శ్లోకాలు రాసిన వరహమీర మరొక ఋషి. వాళ్ళిద్దరూ అందించారు. ఈ అష్టమంగళ అన్నీ ఆధారపడింది వీటిపైనే. ఆ శ్లోకాలపై ఒక లాజిక్తో అవి ఉన్నాయి. దాన్ని నేర్చుకోవడానికి మనకు పదహారేళ్ళు వేదగణితం నేర్చుకోవాలి. అబాకస్ తదితరవన్నీ వీటి నుంచే వచ్చాయి. ప్రపంచంలో ఉన్న విద్యలన్నీ అవన్నీ భారతదేశం నుంచే వెళ్ళాయి. ఇక్కడ నుంచి కలరి వెళ్ళి కుంఫు అయ్యింది. మార్షల్ ఆర్ట్స్ అలాగే వచ్చింది. ఇక్కడ జ్యోతిష్య విద్య చిలక శాస్త్రం వెళ్ళి టారో కార్డ్ అయ్యింది. పూర్వం చిలక ద్వారా శాస్త్రం చెప్పేవాళ్ళు. చిలుక అనేది బుధగ్రహం ప్రతిరూపం, అతడి ప్రతినిధి. అందుకే శారద చేతిలో చిలుక ఉంటుంది. బుధుడి వాహనమేది? చిలుక. పక్షుల్లో చూసుకుంటే బుద్ధికారకుడు అతడు.
He is the knowledge.
అందుకే పక్షుల్లో చిలుకకు మాత్రమే మాటలు నేర్పించడానికి సాధ్యమవుతుంది. ఎందుకు? చిలుకకు కార్డు ఎంచుకునే సామర్థ్యం ఉందని తెలుసుకోవాలి. నవగ్రహాలు ఉన్నాయి. ఈ నవగ్రహాలకు మన దేహానికి ఏం సంబంధం? మన శరీరంలో నవరంధ్రాలు ఉంటాయి. మనం భూమిలో ఒక భాగం. దీనికే ప్రత్యేకమైన వేవ్ లెంత్ ఉంది. ఆ గ్రహాలకు వేవ్ లెంత్ ఉంది. శాస్త్రాలను పక్కన పెడదాం. ఒకదాని వేవ్ లెంత్ మరొకదాన్ని ఢీ కొడుతుంది కదా. టీవీ వద్ద మొబైల్ పెట్టి చూడండి, ప్రభావం కనిపిస్తుంది. మన దేహం కూడా శాస్త్రం చెబుతుంది, ఇది సూర్యుడికి సంబంధించిన వస్తువు.
Chakshuru Suryo Ajayata, Chandrama Manasa.
మనసు జలం వంటిది. అందుకు మతిస్థిమితం లేని వాళ్లకు అమావాస్య పౌర్ణమి రోజున సముద్రంలో వ్యత్యాసం జరిగితే వాళ్ళల్లో కూడా వ్యత్యాసం కనిపిస్తుంది. సూర్యుడు కళ్ళకు సంబంధించిన దేవుడు. పురుష సూక్తలో అన్నీ వివరించారు. పురుష సూక్త వల్ల లోపల శక్తిని పునఃసృష్టి చేయడానికి సాధ్యమవుతుంది. దీనిపై పరిశోధనలు సైతం జరుగుతున్నాయి. ఇప్పటి యువత శాస్త్రాలతో ఏమీ కాదని పక్కన పెట్టేస్తారు. కనీసం అదేంటని తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఎలాగంటే మన ఇంటి వెనుక ఔషధ మొక్కలు ఉంటే కనీసం పట్టించుకోరు. అదే హిమాలయాల నుంచి వేప చెట్టు తెస్తే చాలా ప్రేమ చూపుతారు. దానిపై నేను అడిగేది, హిమాలయాల్లో ధ్యానం ఎందుకు చేయడం? అక్కడే ధ్యానం చేయాలా? అక్కడ ఒక శాంటిటీ ఉంది. ఋషులు ధ్యానం చేసి చేసి వాళ్ళ కాస్మిక్ అక్కడ ఉంటుంది, కాదనడం లేదు. ధ్యానం చేసేది కళ్ళు మూసి. అది ఇక్కడ చేస్తే ఏంటి, అక్కడ చేస్తే ఏంటి? లక్షన్నర ఖాళీ చేసుకుని హిమాలయాలు చూడడానికి వెళ్ళండి. చూడవలసిన ప్రదేశం అది భారతదేశంలో పుట్టాక. అయితే మనమేం చేస్తాము? అంత ఖర్చు చేసి అక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకుంటాము. చూశాక కళ్ళు మూసుకుంటే మంచిది కదా.
నేను దేవుడి దర్శనం కోసం గుడికి వెళ్ళినప్పుడు గమనించా, అక్కడ అభిషేకం అర్చన చేస్తున్నప్పుడు కళ్ళతో చూడరు, కళ్ళు మూసుకుంటారు. అక్కడ నటిస్తుంటారు, కానీ జ్ఞానంపై అవగాహన లేదు. పెళ్లి చేసుకుంటాము, ఎందుకు చేసుకుంటామో తెలియదు. పెళ్లి సమయంలో చెప్పిస్తారు మంత్రాలను
సావధాన సులగ్నే సుముహూర్తే.
అని శ్లోకాలు చెప్పిస్తారు. దాని అర్థం ఏంటి? నువ్వు ఈ సుముహూర్తంలో ఈ కన్యను దానం తీసుకున్నావు, ఇకపై నీ బాధ్యత అని చెప్పి తన చేతిపై ఆమె చేతిని ఉంచుతారు. అది వివాహ బంధనం. ఒక బంధంలో పడ్డాము. మీ మనసులో ఉన్న శారీరక కామము, మానసిక కామము, లేదా కుటుంబాన్ని పెద్దది చేసే కామము, ఏదో ఒక కోరిక ద్వారా ఒకటిని పట్టుకున్నారు ప్రకృతిలో. ఇకపై ఆమెను నువ్వు చూసుకోవాలి. ఆమె అగ్ని. మహిళ అంటే ఒక అగ్ని. మనం వాళ్ళను హింసిస్తే ఇల్లు దహించి వేస్తుంది. ఇంటికి అసలైన వాస్తు ఏది? ఆ ఇంటి మహిళలు.